అమెరికాలో ఒక దైవ సేవకుణ్ణి షూట్ చేసి చంపారు. ప్రజలందరూ చూస్తుండగానే పాపం ప్రభువుని స్తుతిస్తూ దేవుని రాజ్యానికి వెళ్ళాడు. ప్రియా దేవుని ప్రజలారా, ఒక దైవ సేవకుడు చక్కగా దేవుని మాటలు చెబుతూ మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మన సమాజం బాగుండాలి అంటే మనం పాపం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనాలు చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, ఆ సంఘాన్ని ప్రేమించాలి, పేదలను ఆదుకోవాలి, ప్రజలకు సేవ చేయాలి. దేవుడు మన నుండి అదే కోరుకుంటున్నాడు. ఆ దయచేసి మీరు చాలా బాగుండాలి, మీరు మంచి కార్యాలు చేయండి, దేవుని ప్రేమించండి, దేవుని స్తుతించండి, దేవుని మహిమపరచండి, దేవుని కొరకు మీరు బ్రతకండి. మనుషులు చేసే తప్పులు పొరపాట్ల వలన, అపరాధాల వలన, వ్యభిచారం వలన, త్రాగుడు వలన మనిషి తీర్పులోనికి వస్తాడు. నరకం అనేది ఒకటి ఉంది, పరలోకం అనేది ఒకటి ఉంది. మీరు చేసే క్రియలను బట్టి మీరు ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు, మీరు అందులోనికి వెళ్తారు అనే ఒక సేవకుడు ఆ దేవుని సువార్తను ప్రకటిస్తుంటే ఓర్వలేని మతోన్మాదులు నచ్చక నచ్చక ఏదో మతం మారుస్తున్నారని, ఏదో ప్రజలందరినీ సేవకులు చెడగొడుతున్నారని, ఆ ఏదో ప్రజలందరినీ పాపం వైపు నడిపిస్తున్నా నడిపిస్తున్నాడు అన్నట్టు ఈ ఇలా చేసి ఆ సేవకుని షూట్ చేశారండి. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, చాలా బాధాకరం, ఎంతో వేదనతో చెప్తున్నానండి. పాపం ఆ సేవకుని కుటుంబం కొరకు, వారి పిల్లల కొరకు, వారి తల్లిదండ్రుల ఆదరణ కొరకు, భార్య బిడ్డల ఆదరణ కొరకు, ఓదార్పు కొరకు మీరు ప్రార్థన చేయండి. కానీ ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, ఈరోజు సంఘంలో, స్కూళ్ళల్లో, కాలేజీలో కూడా ఈ మాటలు లేవు, సమాజంలో లేవు. సమాజంలో ఎక్కడున్నాయని ఎక్కడ చూసినా ఆటలు పాటలు, చిందులు, నాట్యాలు, ఇష్టానుసారంగా ఎగరడం, వాయు వరుసలు లేకుండా వాళ్ళ డ్రెస్సు విధానం అంతా పరిస్థితి అంతా గందరగోళంగా చెల్లా చెదురైపోతుందండి, చెల్లా చెదురైపోతుంది. మంచి చెప్పే వాళ్ళు ఎక్కడున్నారు? నువ్వు చేసే తప్పు అని చెప్పే వాళ్ళు ఎక్కడున్నారు? చిన్న పెద్ద తేడా లేకుండా సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. అందరు కాదు, అందరు కాదు, కొద్ది మంది. కానీ నా దేవుడు ప్రజలారా, చర్చ్ అంటే ఏంటి, ఒక సేవకులు అంటే ఏంటి, ఏమనుకుంటున్నారు మీరు అసలు? ఈరోజు సేవకులు ఈరోజు తల్లిదండ్రులను, తల్లి అన్నదమ్ములను, ఆత్మీయులను, ఆ సమస్తమును, ఉద్యోగమును, వ్యాపారములను, లక్షలు కోట్లను వదిలిపెట్టి దేవుని మాట కొరకు అనేకులు నశించిపోతున్నారు. నా పిల్లలు నరకానికి వెళ్తున్నారు, వ్యభిచారులు, త్రాగుబోతులు, దొంగలుగా, మాంత్రికులుగా మార్చబడుతున్నారు. మీరు వారికి సువార్తను ప్రకటించాలి, వారిని మీరు రక్షణలోకి నడిపించాలి. అగ్నిలో నుండి అందరూ ఎవరైతే అగ్నిలో పడతారో, ఎవరైతే అగ్నిలో పడి కాలిపోతుంటారో, పాపం అనే ఊబిలో, వ్యభిచారం అనే ఊబిలో, నరకం అనే ఊబిలో పడి ఎందరైతే కాలిపోతున్నారో వారిని కొందరినైనా మీరు రక్షించాలని దేవుడు కొందరిని దర్శించి, కొందరితో మాట్లాడి, కొందరిని సేవకు పిలుచుకొని సమస్తాన్ని విడిచిపెట్టి ఈరోజు సేవ చేసి ఆ దేవుని మాటలు చెప్పినప్పుడు అనేకులు వ్యభిచారులు మార్చబడ్డారు, త్రాగుబోతులు మార్చబడ్డారు, దొంగలు మార్చబడ్డారు, నరహంతకులు మార్చబడ్డారు.
మాంత్రికులు మార్చబడ్డారు. ఈరోజు సమాజం ఎంతో కొంత సమాజంలో నీతి ఉందంటే, ఎంతో కొంత సమాజంలో పరిశుద్ధత ఉందంటే, ఎంతో ఈరోజు సమాజంలో మంచి చేసే మనుషులు ఉన్నారంటే ఈరోజు కేవలం దేవుని కృప కాదా? సేవకుల ప్రయాస కాదా? దేవుని సువార్త పరిచర్య కాదా? వాళ్ళు ఏమైనా మిమ్మల్ని దూషించారా? మీ పిల్లల్ని ఏమైనా తిట్టారా? మిమ్మల్ని ఏమైనా చెడిపోమని చెప్పారా? లేదా డ్రగ్స్కి మిమ్మల్ని అలవాటు చేస్తున్నారా? లేదా మీ ఇంటి ముందు ఏమైనా ఆ పనికిరానివి ఏమైనా చేశారా? లేదు కదా. దేవుని సువార్తను ప్రకటిస్తున్న వారి జోలికి మీరెందుకు వెళ్తున్నారు? మతోన్మాదులారా జాగ్రత్త. చాలా మంది నా సేవా అనుభవంలో నేను చెప్తున్నాను, కొంతమంది యవనస్తులు వచ్చి నన్ను ఏదో చేస్తా గుద్దుతా అది అని చేసి మీదకి వచ్చినటువంటి యవనస్తులు ఉన్నారు. పాపం వాళ్ళు ఏ చేతులతో అయితే మీదకి వచ్చి ఏదో కొట్టి ఏదో చేయాలని చూశారో పాపం కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది వచ్చి కబడ్డీ ఆట ఆడి నీ సంగతి ఏందో చూస్తావో అది దాన్ని రెచ్చిపోయి, నోరు ఉంది కదా అని రెచ్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడిన వాళ్ళు పాపం ఒకటికి రెండుకు పోలేక పాపం ఆ డేక్కుంటూ పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు అలా రెచ్చిపోయిన వారు ఈరోజు మౌనంగా అయిపోయారు. దేవుని జోలికి వచ్చి దేవుని మా తండ్రి గారిని నడు రోడ్డు మీద చంపినటువంటి కుటుంబం ఏమైందో తెలుసా? మా తండ్రి గారిని చంపిన వాని కుటుంబం ఆ ఒక ఆరు నెలల తర్వాత వాళ్ళ తండ్రి గారు చనిపోయాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మా తండ్రి గారిని చంపిన వ్యక్తి చనిపోయాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందో తెలుసా? మా తండ్రి గారిని చంపిన ఆ వ్యక్తి ఉన్నాడే, వాళ్ళ తండ్రి చనిపోయాడు, వాళ్ళ అన్నయ్య చనిపోయాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఆ సహోదరుడికి అనారోగ్య పరిస్థితి అయిపోయి ఆస్తులు అమ్ముకొని నష్టాల పాలైపోయి ఆ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది లేక చాలా పరిస్థితులు ఇలా ఎక్కున్నారు. మా తండ్రి గారిని చంపిన వాళ్ళు ఎంతమంది అయితే అన్ని నష్టాలు ఉన్నాయో చాలా వరకు ఒక్కొక్కరు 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 చనిపోతున్నారు. ఒక వ్యక్తిని నువ్వు చంపితే, ఒక వ్యక్తి నువ్వు దూషిస్తే, ఒక వ్యక్తిని నువ్వు ద్వేషిస్తే, ఒక కుటుంబం పాడైపోవాలని చూస్తే, ఒక వ్యక్తిని నువ్వు నిర్దాక్షిణ్యంగా నువ్వు చంపితే ఆ శాపం నువ్వు చంపిన రోజు నుండి, నువ్వు చేసిన ఆ కార్యం చేసిన మొదటి రోజు నుండి అదేమైందో తెలుసా? అది శాపంగా మార్చబడి నీ మీదికి, నీ పిల్లల మీదికి, నీ పిల్లల పిల్లల మీద తర మీదకి వస్తుంది. నీ పరిస్థితులు మార్చబడతాయి. నీకు ఏ రోగం వస్తుందో తెలియదు, ఏ వ్యాధి వస్తుందో తెలియదు, ఏ యాక్సిడెంట్ అవుతుందో తెలియదు, నీకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, నీ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, నీ కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, నీ భార్య బిడ్డలు ఏమైపోతారో తెలియదు. చివరికి వాళ్ళు నిన్ను అసహించుకొని, నిన్ను ద్వేషించుకొని, ఇలాంటి పనికి మాలిన వాడినా వేస్ట్గా అన్నా నేను చేసుకుందాన్ని వాళ్ళు నిన్ను విడిచిపెట్టిపోతారు. అలాంటిది ఎందుకు తెచ్చుకోవాలి? ఒక్కటి మాత్రం వాస్తవం, చూస్తున్న దేవుడు మాత్రం దేవుని పిల్లల జోలికి వస్తే అస్సలు ఊరుకోడు. యేసు ప్రభువుని నువ్వు ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా ఆయన నా పిల్లలే కదా, నేను వారి కొరకే ప్రాణం పెట్టాను, రక్తం గార్చాను కదా అని ఆయన సహిస్తాడు, భరిస్తాడు. కానీ దేవుని పిల్లల జోలికి వస్తే, దైవ సేవకుల జోలికి వస్తే, సంఘాల జోలికి వస్తే, మందిరాల జోలికి వస్తే అస్సలు ఆయన ఊరుకోడు. ఆయన కనుగుడ్డును ముట్టినట్టే. ఆ రోజు నుండి మీ బ్రతుకులు, మీ జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? మీరు భూమి మీద ఉండరిగా, మీ సమాధి మీద పిచ్చి చెట్లు మొలుస్తాయి. దయచేసి రెండు చేతులు జోడించి నేను చెప్తున్నాను, మతోన్మాదులారా, సేవకుల జోలికి వెళ్ళకండి. ఈరోజు సమాజం పాడైపోతుంది. చిన్న పిల్లల్ని వ్యభిచారం చేసి పాడు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అత్యాచారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మీ చేతనైతే వాళ్ళని మార్చండి. డ్రగ్స్ అమ్ముతున్నారు, వాళ్ళని మార్చండి.
రోడ్ల మీద వ్యభిచారం జరుగుతుంది, మీరు వాళ్ళని మార్చండి. అది మీకు చేత కాదు. మీరు మంచి చేయలేరు, మీరు సహాయము చేయలేరు, మంచి మాటలు చెప్పలేరు. ఎందుకంటే మీరు మంచి వాళ్ళైతే కదా, మీరు మంచి చేస్తే కదా, మీరు మంచిని బోధిస్తే కదా, అసలు మీరు మంచిలో మీరు బ్రతికితే కదా మీకు అది వచ్చేది. కనీసం మంచి చెప్పేవారినైనా నాలుగు రోజులు మీరు బ్రతకనివ్వండి, భూమి మీద బ్రతకనివ్వండి. అనేకులు మారుతారు. ఆ మంచి సమాజాన్ని చూడగలుగుతాం. ఆ మంచి చెప్పే దాంట్లో ఆ మంచి మాటలు విని మీరైనా మారు మనసు పొందండి, రక్షణ పొందండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, నిజమైన దేవుడు యేసు ప్రభువుని తెలుసుకోండి. సేవకులు ఈరోజు సమస్తాన్ని విడిచిపెట్టి మీరు బాగుండాలి, మీరు నరకానికి వెళ్ళొద్దు, మీ కుటుంబాలు బాగుండాలి, ఆ శాపగ్రస్తంగా మార్చకూడదని దేవుని వాక్యం చెప్తుంటే ఈరోజు అనేకులు మార్చబడ్డారు. వ్యభిచారులు, త్రాగుబోతులు, దొంగలు మార్చబడ్డారు, సేవకులుగా మార్చబడ్డారు, కుటుంబాలుగా మార్చబడ్డాయి. నేను చెప్తున్నాను, యేసుక్రీస్తు ప్రభువుని కాక నేను నమ్మకుంటే, యేసుక్రీస్తు ప్రభువుని కాక నేను అంగీకరించకపోతే ఎంతమంది అమ్మాయిల జీవితాలను పాడు చేసేవాడిను, ఎంత ఎన్ని వ్యభిచారం చేసేవాడిను, ఎన్ని పాపాలు చేసేవాడిను, ఏ కొట్లల్లో కూర్చొని చిందులేసుకుంటూ శుభ్రంగా పాటలు పాడుకుంటూ హ్యాపీగా ఉండేవాడినేమో, అనుభవించు రాజా అంటూ ఉండేవాడినేమో. కానీ యేసు ప్రభు సేవకుల ద్వారా నేను విన్న మాటల ద్వారా నేను మార్చబడ్డాను, నా మనసు మార్చబడ్డది, నేను పాపాన్ని విడిచిపెట్టాను, ఆలోచనలు విడిచిపెట్టాను, నా ఆ స్థితిగతులను దేవుడు మార్చాడు. ఈరోజు నేను ఎలా ఉన్నానంటే ఆ నేను ఒక పరిశుద్ధునిగా మార్చబడ్డాను. నేను ఆ మనం ఎవరి జోలికి వెళ్ళొద్దు, మనం సమాజానికి మేలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి అనే రీతిగా నేను మార్చ నిజంగా నేను దేవుని నమ్మకుంటే నా పరిస్థితులు, నా ఆలోచనలు, నా విధానం అంతా ఒక వేరే లెవెల్లో ఉండేది. కానీ ఎప్పుడైతే ఆ నిజ దేవుని తెలుసుకున్నానో, సేవకుల ద్వారా దేవుని వాక్యం విన్నానో, దేవుని మాటలు విన్నానో, నేను మారాను. నేనే కాదండి, నాలాంటి మూర్ఖులు, అజ్ఞానులు అనేకులు ఈరోజు మార్చబడ్డారు. దయచేసి మతోన్మాదులారా, నేను మీకు చెప్పే విషయం ఒక్కటే, సేవకుల జోలికి వెళితే మీ సమాధి మీద పిచ్చి చెట్లు ఖచ్చితంగా మొలుస్తాయి, మీ కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది, ఆ మీ భార్య బిడ్డల ఆయుష్ తగ్గిపోద్ది, ఆ మీ కుటుంబంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఏ యాక్సిడెంట్లు అవుతాయి, ఏ రోగాలు వస్తాయో, ఎవరు చనిపోతారో తెలియదు. ఎందుకంటే సేవకుల జోలికి వచ్చి మందిరాలను కూల్చివేసి ఆ సమాజాన్ని పాడు చేసేవారు ఈరోజు ఆ అలాంటి బాధలు అనుభవిస్తున్నారు. ఎందుకంటే చాలా చోట్ల వాక్యం చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆ వారు ఒకప్పుడు మేము సేవకులు ఇలా వెళ్ళామన్నా, ఇలా చేసామన్నా, మేము సేవకుల జోలికి వెళ్ళి వాళ్ళని తిట్టి ద్వేషించి దూషించడం వల్ల ఈరోజు నాకు ఈ రోగం, ఈ శాపం, ఈ కాళ్ళు ఇరిగిపోయా, యాక్సిడెంట్ వచ్చింది, దేవుని కోపం మా మీదకి వచ్చింది, ఆ నా భార్య నన్ను వదిలిపెట్టిపోయింది, నా పిల్లలు చెల్లా చెదరైపోయారు, కుటుంబం అంతా అస్తవ్యస్తంగా మార్చబడిందని చెప్పారు. దయచేసి మీరు అలాంటి పరిస్థితులు అనుభవించొద్దు, కనుక మీరు మారండి.